జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే నెల పదిహేనో తారీఖు నుంచి దేవగురువైన బృహస్పతి ఆయన సంచారాన్ని మారుస్తూ ఉన్నారు. ఇన్నాళ్ళు వృషభ రాశిలో సంచారం చేసిన బృహస్పతి ఇక్కడి నుంచి మే పదిహేనో తారీఖు నుంచి వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి ఆయన బంగారు పాదాన్ని మోపుతూ ఉన్నారు. మిథున రాశిలోకి ఆయన ఆగమనము ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలని ప్రసాదిస్తుంది, ద్వాదశ లగ్నాల వాళ్ళకి ఎలాంటి ఫలితాలను ప్రసాదిస్తుంది అన్న విషయాన్ని మనం తెలుసుకుందాము. నవగ్రహాల్లో దేవగురువైన బృహస్పతి మరియు శనేశ్వరుడు వీళ్ళిద్దరి సంచారము కూడా రాశులు మారేప్పుడు ప్రత్యేకతలు ఉంటాయి. ఉదాహరణకి శనేశ్వరుడికి ఏలినాడు శని ఉంటుంది, అర్ధాష్టమ శని ఉంటుంది, అష్టమ శని ఉంటుంది. కొన్ని రాశుల వాళ్ళకి ఏలినాడు శని, కొన్ని రాశుల వాళ్ళకి అర్ధాష్టమ శని, కొన్ని రాశుల వాళ్ళకి ఏలినాడు శని ఇలా ఉంటుంది, అష్టమ శని ఇలా ఉంటుంది. అలానే దేవగురువైన బృహస్పతి ప్రతిసారి ఆయన ప్రతిసారి రాశి మారేటప్పుడు పుష్కరాలు వస్తాయి, నదులకి పుష్కరాలు వస్తాయి, పుష్కరుడు నదికి ప్రవేశిస్తాడు. ఇప్పుడు మే పదిహేనో తారీఖు నుంచి ఒక పన్నెండు రోజుల పాటు సరస్వతి నదికి పుష్కరాలు వస్తాయి. సో అందువల్ల దేవగురువైన బృహస్పతి ప్రతిసారి రాశి మారేటప్పుడు అది కొన్ని ప్రత్యేకతను సంతరించుకుంటుంది. ఈ ప్రత్యేకతలు మీ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాన్ని ఇస్తుంది? కాలపురుషుడు కుండలిలో మూడవ స్థానం, సహజ మూడవ స్థానము, బచక్రంలో సహజ మూడవ స్థానమైన మిథున రాశిలో దేవగురువైన బృహస్పతి సంచారము. యాక్చువల్గా మూడవ స్థానం అనేది మరణకారక స్థానము. మనకి పరాశర సంహిత ప్రకారం బృహస్పతికి మరణకారక స్థానము. కాకపోతే అదే పరాశర హోరాశాస్త్రం చెప్పే విషయం ఏంటంటే మూడవ స్థానాల్లో గురు భగవానుడు యొక్క సంచారము సౌభాగ్య యోగాన్ని కూడా ప్రసాదిస్తుంది. సౌభాగ్య యోగం ఎలా ప్రసాదిస్తుందంటే ఆయన ఎప్పుడైనా సరే మూడవ స్థానంలో ఉంటే ఐదవ దృష్టితో ఏడవ స్థానాన్ని చూస్తాడు, అలాగే ఏడవ దృష్టితో తొమ్మిదవ స్థానాన్ని చూస్తాడు, అలాగే తొమ్మిదవ దృష్టితో లాభస్థానాన్ని చూస్తాడు. సో అంటే అన్నీ ఆయన దృష్టిలన్నీ మంచి స్థానాల మీద పడుతున్నాయి. ఇప్పుడు ఏడవ స్థానం సప్తమ స్థానం అంటే వ్యాపారం బాగా సాగుతుంది, వివాహం కాని వాళ్ళకి వివాహం అవుతుంది, అలాగే వైవాహిక జీవితంలో పొరపచ్చాలు ఏమన్నా ఉంటే అవి తొలగిపోతాయి. నవమ స్థానం మీద ఆయన సహజ కాలపురుషుడు కుండలిలో నవమ స్థానానికి అధిపతి, ఆయన ధనుసు రాశికి అధిపతి. నవమ స్థానం మీద ఆయన దృష్టి పెట్టినా కూడా అది చాలా విశేషాంశం. అంటే ఇంకా అదొక లక్ష్మీ యోగం అని మనం చెప్పచ్చు. శ్రీలక్ష్మీ యోగాన్ని మనకి కలిగిస్తుంది. అంటే మనకున్న పూర్వపుణ్యం అంతా కూడా వస్తుంది. ఈ జన్మలో మనము ఇంకా ఏం కర్మలు మంచి మంచి థాట్స్ ఇస్తారు, ఈ పని చెయ్యి, మీకు మీకు ఇన్ని ఇన్ని వరాలు వస్తాయి, ఇన్ని బ్లెస్సింగ్స్ వస్తాయని మనకి మైండ్లో మస్తిష్కంలో ఆయన కూర్చొని చెప్తూ ఉంటారు.
అలాగే ఆయన లాభస్థానం అంటే ఇక చెప్పక్కర్లేదు, ఫైనాన్షియల్గా బాగా ఉంటుందన్నమాట. అందరితోటి బాగుంటుంది, ఫైనాన్షియల్గా టర్మ్స్ బాగుంటాయి. ఇది మిథున ఇది మిథున రాశిలో ఉంటూ సహజ కాలపురుషుడి కుండలిలో తృతీయ స్థానంలో, మళ్ళీ ప్రతి రాశి వాళ్ళకి ఇది మారుతుంది, కానీ సహజ కాలపురుషుడి కుండలిలో తృతీయ స్థానం అవ్వడం వల్ల ఈ మరణకారక స్థానానికి సింపుల్ కాన్సలేషన్ ఆయన సౌభాగ్యయోగాన్ని కూడా ప్రసాదిస్తున్నాడు. రెండు ఉన్నాయి. సో ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి జూపిటర్ యొక్క గురు భగవానుడి యొక్క మిథున రాశి సంచారము ఎలాంటి ఫలితాన్ని ఇవ్వబోతోంది, దీనికి సంబంధించిన పరిహారాలు ఏం చేసుకోవాలి, ఇంకా మనకి బాగోకపోతే దాన్ని తప్పించుకోవడానికి ఏం చేసుకోవాలి, బాగా ఉంటే వాటిని ఇంకా ద్విగుణీకృతం చేసుకోవడానికి ఏం చేయాలి, ఇవన్నీ కూడా ఇప్పుడు మనం పరిశీలిద్దాం. Karkataka rasi. కర్కాటక రాశిలో పుట్టిన వాళ్ళకి, కర్కాటక లగ్నంలో పుట్టిన వాళ్ళకి దేవగురువైన బృహస్పతి మీకు వ్యయ స్థానంలో వచ్చారు. వ్యయ స్థానంలో ఆయన సంచారం చేస్తూ మీకు ఎలాంటి ఫలితాలు ఇస్తున్నారు? ఇక్కడ ఒక బ్యూటీ ఏంటంటే ఆయన సహజ కాలపురుషుడు కుండలిలో వ్యయాధిపతి, ఎందుకంటే మీనరాశి వ్యయస్థానం. సో ఒక వ్యయాధిపతి అవుతూ మీ రాశి నుంచి వ్యయస్థానంలోకి వస్తున్నారు. ఎందుకు ఇప్పుడు వ్యయస్థానంలో సంచారం జరుగుతుంది? మీకు ఏం ఫలితాలని ఆయన ఇప్పుడు మీకు తెచ్చిపెట్టబోతూ ఉన్నారు? మిమ్మల్ని చాలా వాటి నుంచి లిబరేట్ చేస్తూ ఉన్నారు, కష్టాల నుంచి మీకు విముక్తిని ప్రసాదిస్తూ ఉన్నారు. మీకున్న ఆర్థిక సమస్యలు కావచ్చు, ఆరోగ్య సమస్యలు కావచ్చు, మానసిక సమస్యలు కావచ్చు, వీటన్నిటి నుంచి మిమ్మల్ని బంధ విముక్తిని చేయడానికి పన్నెండవ స్థానం అంటే మోక్షస్థానం. సో మోక్షస్థానం మనం లౌకికంగా అప్లై చేసుకోవాలి. ఇక్కడ మోక్షస్థానం అంటే ఈ లౌకికంగా ఏంటంటే అసలు మన మనసే మనకు ఒక పెద్ద బందీ కాన మన అంటే ఎవరో ఎవరో అవసరం లేదు, మన కష్టాలకి మనమే కారణం అన్నట్టు ఉంటుంది. ఒక్కొక్కసారి మనసు లేనిపోని చెత్తంతా తెచ్చి పేర్చి దానివల్ల మనం భయపడిపోయి ఆందోళన చెంది భయము, భ్రాంతి ఇవన్నీ కలుగుతూ ఉంటాయి. ఇప్పుడు గురు భగవానుడు వీటన్నిటి నుంచి బంధ విముక్తిని చేస్తూ ఉన్నారు. అంటే ఇది మీకు అర్థమయ్యేట్టు చెప్పాలంటే, ఉదాహరణకి మీరు ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. డెఫినెట్గా Karkataka rasi కర్కాటక లగ్నంలో పుట్టిన వాళ్ళకి గత మూడు నెలలుగా నాలుగు నెలలుగా ఇంప్రూవ్మెంట్ మీకు ఆల్రెడీ స్టార్ట్ అయ్యి ఉంటుంది. ఆరోగ్య ఆరోగ్యం విషయంలో మంచి డైట్ దొరకడమో ఏదో రకంగా ఇంప్రూవ్మెంట్ మీరు చూస్తారు. మీరు ఆరోగ్యపరంగా కాదు, ఆరోగ్యపరంగా కాకపోతే మీరు ఆరోగ్యం బాగా ఉంది, ఫైనాన్షియల్గా ఏమైనా ఇబ్బందులు ఉన్నాయంటే ఒక ఫోర్ ఫోర్ మంత్స్ నుంచి కొంత ఊరడైతే మీరు డెఫినెట్గా చూస్తారు, బాగుంది అని అనుకుంటారు. మానసికంగా అంటే ఈ మూడిట్లో మీరు దేంతో ఎక్కువ బాధపడుతున్నారో వాటిల్ని ఆయన తొలగిస్తాడు. మానసికంగా మీరు బాగా అంటే చుట్టూ ఉన్న వాళ్ళందరూ హ్యూమిలేట్ చేస్తూ ఉన్నారు చాలా, ఎందుకంటే Karkataka rasi కర్కాటక లగ్నం అంటేనే చాలా సెన్సిటివ్, అందరినీ ఓన్ చేసుకుంటారు. అవతల వాళ్ళ నుంచి కూడా కొంత పూర్తిగా ఎక్స్పెక్ట్ చేయరు, బట్ కొంత వాళ్ళు ఇప్పుడు మనం హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చినప్పుడు అవతల వాళ్ళు కనీసం టెన్ ట్వంటీ పర్సెంట్ ఇచ్చినా చాలు అనుకునే మనస్తత్వం ఉంటుంది Karkataka rasi లగ్నం వాళ్ళకి. అది కూడా రాకపోయేసరికి బాధ ఉంటుంది. సో అలా కావచ్చు, లేదా ఏదన్నా మానసికంగా బాధపడుతూ ఉంటే కనుక.
వీటన్నిటి నుంచి తొలగిస్తాడు. ఆల్రెడీ మూడు నాలుగు నెలల నుంచి మీలో స్ట్రాంగ్నెస్, మానసికంగా మీరు బలపడుతున్నారన్న విషయం మీకు అర్థమవుతూనే ఉంటుంది. ఇప్పుడు నేను చెప్తుంటే మీరు కోరిలేట్ చేసుకుంటూ చేసుకోగలుగుతున్నారు. ఎందుకంటే ఆల్రెడీ మీకు ఆ డాట్స్ కనెక్ట్ అయిపోతాయి. ఆల్రెడీ మీలో ఒక నూతన ఉత్తేజం, నూతన చైతన్యం. సో ఎప్పుడైనా ఇప్పుడు మా మానసిక అంటే ఇప్పుడు ఎప్పుడు ఉంటుంది మీకు, ఏదన్నా ఎవరితోనైనా మీరు మాట్లాడారు, వాళ్ళు తిరిగి మాట్లాడలేదు, అరే అని బాధపడతారు. అంటే నేను ఎగ్జాంపుల్కి చెప్తున్నా. ఈ గత మూడు నాలుగు నెలలుగా ఎలా ఉంటుంది, ఇంక్లూడింగ్ this day ఎలా ఉంటుందంటే మీకు ఒక మంచి థాట్ వస్తుంది. అసలు ఎక్స్పెక్టేషన్ పెట్టుకోవడం వల్లే కదా ఈ బాధ. మనం ఎక్స్పెక్టేషన్ ఎవరి మీద పెట్టుకోకపోతే ఈ బాధ అనేది ఉండదు కదా మనసులో. మనం చేయాల్సింది మనం చేయడం అంతే. గీతలో పరమాచార్యులు వారు చెప్పినట్టు, గీతాచార్యులు వారు చెప్పినట్టు, ఆయన చెప్పినట్లు మనం చేయాలి. మనం చేయాల్సిన కర్తవ్యం వరకు మనం చేయాలి. మనం ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకుండా ఉంటే ఈ బాధ ఉండదు కదా. ఇలా మన ఆత్మీయులు మాట్లాడుతుంటే మాట్లాడలేదు అనుకున్నాం, ఈ రాగము మమకారం వీటి వల్లే కదా ఈ బాధ. అసలు ఇది మామూలుగా మనం తీసేస్తే కనుక మనకి ఏ బాధ ఉండదు కదా. ఇలా అంటే మానసికంగా బాగా స్ట్రాంగ్ చేస్తున్నారు. మీరు ఏదైనా ఆరోగ్య సమస్యలు, ఇప్పుడు ఆరోగ్య సమస్యలు మానసిక సమస్యలు కూడా ఇస్తున్నాయి. ఆరోగ్యం బాగోకపోతే మనసుకి బాధ వచ్చేసేసి ఇంకా తగ్గదేమో, ఇంకా లేచి నడవలేమేమో, ఇలాంటి థాట్స్ కూడా వస్తాయి. ఇప్పుడు ఏంటంటే మూడు నాలుగు నెలల నుంచి మీకు తెలియకుండానే మీరు స్ట్రాంగ్ అవుతారు. ఎందుకు ఇన్నాళ్ళు లేచి నడవలేదా? ఎంతమంది మృత్యు అంచుల వరకు వచ్చి వెళ్ళి వచ్చి శుభ్రంగా వాళ్ళు ఇంకా బాగా లైఫ్ని లీడ్ చేస్తూ ఉన్నారు, చాలా మంచి పాత్రలోకి వెళ్తూ ఉన్నారు, ఎంత ఎంత అదృష్టాన్ని వాళ్ళు చూస్తూ ఉన్నారు. మనం కూడా అలానే చూస్తాం. ఇలాంటి మంచి థాట్ ప్రాసెస్ని గురు భగవానుడు కలిగిస్తాడు. ఎందుకు కలిగిస్తాడంటే సింపుల్గా చెప్పాలంటే మీకున్న కష్టాన్ని గట్టెక్కించాలి. మీరు ఏ విషయంలో అయితే కష్టపడుతున్నాం, బాధపడుతున్నాం అని అనుకుంటున్నారో ఈ విషయాలన్నీ కూడా మటుమాయం అయిపోతాయి. ఇప్పుడు అంటే ఒక ఒక బోర్డు మీద చాక్ పీస్ రాస్తే డస్టర్తో తిరిగితే ఎలా తిరిగిపోతాయో అలా మానసిక, శారీరక, ఆర్థిక ఇబ్బందులన్నింటినీ కూడా ఆయన తుడిపేస్తున్నాడు. వ్యయ స్థానంలో ఉంటూ మంచి కళలు వస్తాయి, కళలో దేవీ దేవతలు వస్తారు, ప్రకృతి మీతో మాట్లాడుతూ ఉంటుంది, వినడానికి ప్రయత్నించండి. ప్రకృతి ఎలా మాట్లాడుతుందండి? ప్రకృతి మాట్లాడే మాటలు ఎలా ఉంటాయంటే ఒక కళ ద్వారా మనకి ఇండికేషన్ ఇస్తుంది, ఒక నిమిత్తం నిమిత్తం అంటే మనకి శకునాల ద్వారా ఇండికేషన్లు అందిస్తూ ఉంటుంది. సో ప్రకృతితోటి కనెక్ట్ అయ్యి ఉండడానికి ప్రయత్నించండి. ప్రకృతితోటి కనెక్ట్ అయి ఉండడం అంటే అమ్మవారి పాదాలని ధ్యానించడం. ఇలా ధ్యానిస్తూ ఉంటే మన అంతర్వాణి ఒక్కొక్కసారి ఇప్పుడు ఈ పని చేయొద్దు, లేదా ఇప్పుడు లే ఈ పని చేయని మనకి చెప్తూ ఉంటుంది. అలా చాలామంది కొన్ని కొన్ని డెసిషన్స్ తీసుకొని సక్సెస్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. సో అంతర్వాణి చెప్తూ ఉంటుంది. ఇప్పుడు ఇలా మీరు కనెక్ట్ అయి ఉండడానికే ప్రయత్నించండి. ఇక మీకు గురు భగవానుడు ఎలాంటి ఫలితాలు ప్రసాదిస్తున్నాడంటే ఈ కుటుంబంలో ఆనందం, ఆరోగ్యం, ఐశ్వర్యం వీటన్నిటిని ప్రసాదిస్తున్నాడు. మీకు, మీ కుటుంబ సభ్యులకి, మీకు మీ బంధువర్గం అందరితోటి కూడా చాలా హార్మోనియస్ రిలేషన్ అనేది ఉంటుంది. చాలా అంటే చాలా మంచి రిలేషను డెవలప్ చేస్తూ ఉన్నారు. మీకు స్వగృహ యోగాన్ని కూడా ఆయన కలిగిస్తున్నారు. మీరు స్వగృహ యోగం కోసం ఎదురు చూస్తూ ఉంటే, లేదు మీరు స్వగృహ కోసం మీరేం ప్రయత్నం చేయట్లేదంటే ఇంట్లో ఏదన్నా ఫైనాన్షియల్గా మంచి గెయిన్స్ని మీకు అందిస్తూ ఉన్నారు. ఏదైనా కూడా గురు భగవానుడు పంచమ దృష్టితోటి మీ చతుర్థ స్థానాన్ని చూస్తూ ఇప్పుడు ఎలా ఉంటుందంటే మీ ఇంట్లో లక్ష్మీ అమ్మవారు వచ్చి ఉన్నారా అన్నంత ప్రశాంతంగా మీకు ఉంటుంది. ఆర్థిక వ్యవహారాల్లో మార్పులు ఉంటాయి. ఇలా అన్ని విషయాల్లో కూడా జీవాన్ని పోస్తున్నాడు. ఆయన ఎక్కడ చూస్తే అక్కడ జీవం పడుతుంది. ఇప్పుడు ఒక బీడు భూమిని ఆయన చూస్తే అది బంజరు భూమి అవుతుంది, సాగు భూమి అవుతుంది. అలా ఇప్పుడు మీ మన ఇప్పుడు అంటే మన ఇల్లు బంజరు భూమి అవుతుంది, సాగు భూమి అవుతుంది. అంటే అన్నిటికీ సమృద్ధిగా ఉన్నది నెలవు మన ఇల్లు అన్నట్లు గురు భగవానుడు కటాక్షాన్ని ఇస్తున్నారు. సో దీన్ని మనం కూడా అందిపుచ్చుకోవాలంటే ప్రతిరోజు ఇంట్లో ధూపదీప నైవేద్యాలు ఖచ్చితంగా జరగాలి. వీలుంటే రెండు పూట్ల చేయండి, లేదు రెండు పూట్ల కుదరదు ఒక పూట చేయండి. ఒక పూట అయితే చేస్తారు మ్యాక్సిమం, కొంతమంది చేయరు. ఒక శుక్రవారమే దీపం వెలిగి దీపారాధన చేయడం ఇలాంటివి చేస్తుంటారు. మీరు ఈ కోవకు చెందిన వాళ్ళైతే ప్రతిరోజు దీపారాధన చేయాలి ఖచ్చితంగా. మీ ఇంట్లో దీపాన్ని వెలిగించండి. మీరు వెలిగించేది దీపాన్ని కాదు, దీపారాధన కాదు. మీరు దీపారాధనలో శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని మీ ఇంటికి తెచ్చుకుంటున్నారని అర్థం చేసుకోండి. మీరు ఆవు నేతితో చేస్తారా, నువ్వుల నూనెతో చేస్తారా, మీ చాయిస్. కానీ దీపారాధన చేయండి. కొంతమంది శక్తి లేక చేయలేరు. శక్తి లేక చేయలేనప్పుడు ఒక హారతి ఇవ్వడమో లేదా అగరబత్తి తిప్పడమో ఇలాగైనా చేయవచ్చు. మన మనసు ప్రధానము. సో మీరు భగవంతుణ్ణి ఎప్పుడు అంటే ఒకవేళ శక్తి లేక ఎవరైతే దీపారాధన చేయలేో అలా మాక్సిమం ఉండదు. ఒకవేళ ఎవరైనా శక్తి లేక దీపారాధన చేయలేకపోతే కనుక ఇక్కడ మనసులో జ్యోతిని వెలిగించుకోండి, ధ్యానంలో కూర్చోండి, మీ మనసునే హారతిగా అమ్మవారికి ఇస్తున్నట్లు భావించండి. మీ మనసు అనే జ్యోతిని వెలిగించి అమ్మవారిని ఈ జ్యోతి కాంతిలో లేదా మీరు ఏ దైవాన్ని అయితే పూజిస్తున్నారో చూస్తున్నట్లు భావించండి. చాలా అంటే చాలా అంటే ఇంకా మనం దీపారాధన చేసిన దానికంటే ఎక్కువ ఫలితాలు దేనికే వస్తాయి. ఎందుకంటే ఎప్పుడైనా మనం అసలు పూజ అనేది ఇలానే చేయాలి. అయితే మనం మామూలుగా చేసినా కూడా దీపారాధన చేసినా మన మనసుననే కొవ్వొత్తి మన మనసుననే ఒత్తిని కూడా వెలిగించి ఆ వెలుగులో అమ్మవారిని చూస్తున్నట్లు మనం భావిస్తే, ధ్యానం చేస్తే ఇంకా మంచి ఫలితాలు ఉంటాయి. ఈ విధంగా ఇంట్లో సుఖ సౌఖ్యాన్ని ఇప్పుడు మళ్ళీ ఆయన వన్ ఇయర్ వరకు రాడు. ఆయన మోక్షస్థానంలో ఆయన సంచారం చాలా మంచిది. ఎందుకంటే పన్నెండవ స్థానం మోక్షస్థానం. సో చాలా మంచి ఫలితాన్ని తెచ్చి పెడుతుంది. మీకు ఎవరితోటైనా కమ్యూనికేషన్ రిలేటెడ్ ఇష్యూస్ ఉంటాయి, అవన్నీ కూడా చెక్ పెట్టేస్తున్నాడు. ఎవరితోటి కమ్యూనికేషన్ రిలేటెడ్ ఇష్యూస్ ఉండవు. ఉదాహరణకి మీకు గత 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 కాలంలో గడిచిన రోజుల్లో మీరు చెప్పిన వాటిని అన్నిటినీ మార్చేసేసి కట్టుకథలు అల్లేసేసి స్పైసెస్ యాడ్ చేసి ఎవరైతే చెప్పారో వాళ్ళందరి నుంచి మిమ్మల్ని దూరం చేస్తున్నాడు దూరం చేస్తున్నాడు గురు భగవానుడు. వాళ్ళందరూ కూడా ఇంకా కామ్ అయిపోవాల్సింది. అంటే మీకు కమ్యూనికేషన్ రిలేటెడ్ ఇష్యూస్ ఉండవు, అందరూ కూడా సైలెంట్ అయిపోతారు. మీకు అర్థం కాదు ఏంటి ఉన్నట్టున్న అందరూ ఇలా సైలెంట్ అయిపోయారు అని చాలా ప్రశాంతంగా కూడా అనిపిస్తుంది. ఎందుకంటే థర్డ్ హౌస్ కాబట్టి న్యాచురల్ కుండలీలో నుంచి సో కమ్యూనికేషన్ రీత్యా మీకున్న ఏవేవైతే అసంతృప్తి ఉందో అవన్నీ కూడా తొలగిపోతాయి. వాటన్నిటిని తొలగించే పనిలోనే ఇప్పుడు గురు భగవానుడు ఉన్నాడు. శత్రువులు శత్రువుల బాధ, శత్రువుల పీడ లేకుండా చేస్తూ ఉన్నాడు. వీటన్నిటి నుంచి, ఎందుకంటే ఇక్కడ ధనురాశి మీకు షష్ఠ స్థానమైంది, అది ఆయన స్థానం కూడా అవ్వడం వల్ల అంతఃశత్రువులు బహిశ్శత్రువులు వీటిని నుంచి పరిరక్షిస్తూ ఉన్నాడు గురు భగవానుడు ఎప్పుడు అక్కడ ఉంటూ. అలాగే ఏమన్నా లోన్ కోసం ప్రయత్నిస్తుంటే లోన్ ప్రీక్లోజ్ చేయాలని సంకల్పం మీకుంటే డెఫినెట్గా ఇయర్లో మీకు అలాంటి అవకాశాలని ఆయన ఇస్తున్నాడు. లోన్ ప్రీక్లోజ్ చేయడానికి అవకాశాన్ని కూడా ఆయన అందిస్తున్నాడు. దానికి మీ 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 తోడ్పా దానికి మీరు చేసే ప్రయత్నంతో పాటు భగవంతుడి యొక్క తోడ్పాటు మీకు ఇప్పుడు కలిగిస్తూ ఉన్నాడు. సో డైలీ రొటీన్ అనేది మిస్ అవ్వకండి. ప్రతిరోజు మీరు వాకింగ్ చేసే అలవాటు ఉంటే వాకింగ్ చేయండి. ప్రతిరోజు ప్రాణాయామం, ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేసే అలవాటు ఉంటే సూర్య నమస్కారాలు, దీపారాధన ఇలాంటివన్నీ చేస్తూ ఉండండి. ప్రతిరోజు ఖచ్చితంగా ప్రాణాయామం చేయాలి, మెడిటేషన్ చేయాలి, మంత్రజపం చేయాలి. మీరు ఈ సంవత్సర కాలం పాటు కనీసం ఒక పది నిమిషాలైనా మీరు తీసుకొని దీపారాధన చేసిన తర్వాత కావచ్చు, లేదా దీపారాధనతో సంబంధం లేకపోయినా ప్రతిరోజు ఒక గంట మీరు ధ్యానం చేయాలి భగవంతుడిని ఖచ్చితంగా. ఒకవేళ గంట కుదరకలే కుదరలేదు అనుకోండి ఉదాహరణకి, కనీసం ఒక పది నిమిషాలు అయితే తీసుకోగలుగుతాం కదా. మనకి మనం ఇంకా ఆ మాత్రం కూడా కేటాయించుకోకపోతే కష్టం. అలా మీరు చేయడానికి ప్రయత్నించండి. చాలా అంటే చాలా మంచి ఫలితాన్ని గురు భగవానుడు ప్రసాదిస్తూ ఉన్నారు. ఆరోగ్య సమస్యలు ఏవైనా ఉంటే ఆరోగ్యానికి చాలా చక్కగా జీవం పోస్తున్నారు. మీకున్న ఆరోగ్య సమస్యలు అన్నింటినీ కూడా ఆయన తొలగిస్తూ ఉన్నారు. అలాగే కొన్ని మార్పులు చూస్తారు మీరు, అంటే ఆశ్చర్యకరమైన మార్పుల్ని చూస్తారు, ఆనందం ఆనందం కలిగించే మార్పుల్ని డెఫినెట్గా చూస్తారు. మీరు ఊహించరు ఇదేంటి ఇలా ఉంది అని, అంటే ఇది నాకేనా ఇది జరిగింది అనుకునే కొన్ని ఆశ్చర్యకరమైన ఫలితాలను కూడా అది కూడా ఆయన సస్పెన్స్లో పెట్టాడు. డెఫినెట్గా మళ్ళీ నెక్స్ట్ మే పదిహేను లోపల డెఫినెట్గా కొన్ని మంచి ఫలితాలు, ఆశ్చర్యంగా మీరు ఊహించిన ఫలితాలను కూడా ఆయన ప్రసాదిస్తున్నాడు. ఆయన ఏం ప్రసాదిస్తాడు అనేది మీ కుండలీలో, మీ జన్మ కుండలిని బట్టి ఆధారపడి ఉంటుంది. ఇవి దేవగురువైన బృహస్పతి మీకు అందించే ఫలితాలు. మిథున రాశిలో ఆయన సంచారము అన్ని రాశుల వాళ్ళకి యోగించే విధంగా ఉండడానికి దత్తాత్రేయ స్వామి వారి ఆరాధన చేయాలి. మీకు వీలైతే గురుచరిత్ర పారాయణం చేయడము, అలాగే గానుగాపూరు ఇలాంటి దత్తపీఠాన్ని దర్శించడము, కురుపురం ఇలాంటి దత్తపీఠాన్ని దర్శించడము. ఒకవేళ దర్శించడం కుదరకపోయినా సరే దత్తుడి యొక్క ఆరాధన ఎక్కువగా చేసుకోవడము, దత్త చరిత్ర పారాయణం చేయడానికి ప్రయత్నించండి, చాలా మంచిది.
ప్రతిరోజు కూడా ఈ నామం, ఇప్పుడు మనం తెలుసుకోబోయే నామము సర్వకాల సర్వావస్థలందు కూడా చేసుకోవచ్చు. అంటే మీరు ఏ పూజ ఏ కండిషన్లో ఉన్నా సరే నామజపానికి తప్పు ఉండదు. కాబట్టి ఇప్పుడు మనం తెలుసుకోబోయే నామాన్ని ప్రతిరోజు కూడా మనసులో జపించుకుంటూ ఉంటే, మీరు ఏ పని చేస్తూ ఉన్నా మనసులో జపించుకుంటూ ఉంటే కనుక గురు భగ గురు భగవానుడి యొక్క మిథున రాశి సంచారంలో ఆయన బచక్రంలో మూడవ స్థానంలో ఉంటూ ఇచ్చే సౌభాగ్యయోగాన్ని మనందరం కూడా అందుకోవచ్చు. ఇప్పుడు ఆ నామం ఏంటో మనం చూద్దాం. దత్తం భజే గురు దత్తం భజే అత్రి అనసూయ పుత్ర దత్తం భజే. దత్తం భజే గురు దత్తం భజే అత్రి అనసూయ పుత్ర దత్తం భజే. దత్తం భజే గురు దత్తం భజే అత్రి అనసూయ పుత్ర దత్తం భజే. ఈ నామాన్ని జపించుకుంటూ ఉంటే కనుక చాలా అంటే చాలా చక్కటి ఫలితాల్ని గురు భగవానుడు మనకి ప్రసాదిస్తాడు. ఇలా మనమందరం కూడా గురు భగవానుడి యొక్క కృపకి పాత్రలవుతూ గురు భగవానుడు జ్ఞానాన్ని కలిగిస్తాడు. జ్ఞానం వల్ల ఏంటంటే అజ్ఞానం అనే చీకట్లు తొలగిపోతాయి. ఎప్పుడైతే అజ్ఞానం అనే చీకట్లు వీడిపోతాయో మన లై మన జీవితంలో సుఖ సంతోషాలు సమృద్ధిగా ఉంటాయి, వాటికి ఎప్పుడూ కొదవ ఉండదు. ఇలా మన జీవితం మన జీవితాన్ని జ్ఞాన సముపార్జనతోటి జ్ఞానార్జనతోటి మన జీవితాన్ని మనందరం కూడా నడుపుకోవాలని చెప్పి, జ్ఞానధనంతో అజ్ఞానం అనే అంధకారాన్ని రూపుమాపాలని చెప్పి నేను కూడా మనందరి తరఫున మనస్ఫూర్తిగా శిరసు వంచి దత్తాత్రేయ స్వామి వారిని వేడుకుంటూ శ్రీ గురుదత్త జై గురుదత్త శ్రీ దత్త శరణం మమ. మంగళం. నమో భగవతే వాసుదేవాయ.